ఇచ్చిన హామీలన్నీ కూడా మోసం చేస్తూ ఎగ్గొడుతూ, ఇంకో వైపున సూపర్ 6, సూపర్ 7, సూపర్ హిట్ అంటూ సంబరాలు అంటాడు. నిజంగా ఆశ్చర్యం నాకు. నిజంగా chandrababu Naidu అనే వ్యక్తి అబద్ధాలు ఆడగలిగిన తీరు చూస్తే కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడగలరు. ఏమాత్రం కూడా జంకు బొంకు ఎక్కడ ఏముండవు. ఒకవైపున మోసం చేస్తున్నాడు, ఒకవైపున ఎగ్గొడుతున్నాడు, మరోవైపున సూపర్ 6, సూపర్ 7, సూపర్ హిట్ అంటూ సంబరాలు అంటున్నాడు. నిజంగా సూపర్ 6, సూపర్ 7 అట్టర్ ఫ్లాప్ అని చెప్పి ప్రజలందరికీ కూడా అర్థమైంది, ప్రజలందరికీ కూడా తెలుసు. అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకు నిజంగా బలవంతపు విజయోత్సవాలు, అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకు నిజంగా బలవంతపు విజయోత్సవాలు నిజంగా ఎలా ఉంటాయి అన్నది అనంతపూర్లో chandrababu Naidu గారు చేస్తా ఉన్నది చూస్తే అర్థమైంది. ఈయన మోసం చేసేది ఏ స్థాయిలో చేస్తాడు అని అంటే, నేను జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. ఆయన ఎన్నికలకు మునుపు ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఇది. సూపర్ 6, సూపర్ 7 మీద ఆయన ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఎన్నికలకు మునుపు ఇది ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్. దీంట్లో చూస్తే యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు, నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, ఒక సూపర్ 6 హామీ. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం, ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు నెలకు 1,500, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, నెల నెల ఇంటి వద్దకే 4,000 పెన్షన్, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు 50 ఏళ్లకే పెన్షన్. ఇవన్నీ ఆయన సూపర్ 6, సూపర్ 7 ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఎన్నికలకు ముందు. ఇప్పుడు ఈ రోజు అడ్వర్టైజ్మెంట్ ఏమి ఇచ్చినాడు ఒకసారి చూద్దాం. ఈ రోజు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ సూపర్ 6 సూపర్ హిట్ చూస్తే కింద గమనించండి ఫోటోలు. 50 ఏళ్లకే పెన్షన్ ప్రస్తావన ఎగిరిపోయింది, ఆడబిడ్డ నిధి నెల నెల 1,500, సంవత్సరానికి 18,000 ఎగిరిపోయింది. ఆ ప్లేస్ లో క్యాంటీన్లు వచ్చినాయి. 50 ఏళ్లకే పెన్షన్ అనేది ప్రస్తావన ఎగిరిపోయింది పూర్తిగా. నిరుద్యోగ భృతి అనేది 3,000 అనేది పోయింది. సూపర్ 6, సూపర్ 7 ఎలా ఎన్నికలకు ముందుకు ఇచ్చిన హామీ, ఆ రోజు అడ్వర్టైజ్మెంట్, ఈ రోజు అడ్వర్టైజ్మెంట్, ఇది ఏ లెవెల్లో మోసం అనాలా, ఏ లెవెల్లో అబద్ధం అని చెప్పాలా? నిజంగా ఈ మనిషి ఏమని చెప్పాలో మీరే చెప్పండి. దీంట్లో 50 ఏళ్లకే పెన్షన్ ప్రస్తావన తీసేసినారు. ఆడబిడ్డ నిధి నెల నెల 1,500, సంవత్సరానికి 18,000 ఎగిరిపోయింది. నిరుద్యోగ భృతి 3,000 అనేది కనపడ్డంలే. వీటి ప్లేస్ లో క్యాంటీన్లు, అది కూడా 204 క్యాంటీన్లు అంట. అది సూపర్ 6 లో హామీ, గతంలో ఇచ్చినాడు సూపర్ 6 లో హామీ అని మనం అనుకోవాలంట. ఒకసారి ఎన్నికలకు మునుపు ఈయన ఏమన్నాడు, ఈ సూపర్ 6 సూపర్ 7 గురించి జరిగాయా లేదా, ఇది మోసం అవునా కాదా అన్నది ఒకసారి మనం ప్లే చేస్తాను, ఒకసారి మీరే చూడండి. ఇది ఈనాడులో వచ్చిన అడ్వర్టైజ్మెంట్. దీంట్లో సూపర్ 6 లో చెప్పినట్టు అన్ని పైన ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ముస్లింలకు 50 ఏళ్లకే పెన్షన్ అనేది కింద రాసినాడు. ఇది ఎన్నికలప్పుడు నీట్ గా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి అందరినీ మభ్య పెడుతూ చేసినాడు. ఇది అయిపోయిన తర్వాత బాండ్లు కూడా చూపించినాడు కదమ్మా, అది కూడా ఒకసారి ప్లే చేయండి ఒకసారి ఫస్ట్. ఇది ప్రతి ఇంటికి బాండ్లు పంపించినాడు. బాండ్లు రకరకాల పద్ధతిలో బాండ్లు ఇచ్చినాడు. బాండ్లలో ఏమన్నాడు, ఇది ఫస్ట్ ఈ మాదిరిగా ప్రతి ఫోన్ కు ఈ మాదిరిగా ఫస్ట్ ఈ మాదిరిగా ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీలో ఆ బటన్ మనం నొక్కినామనంటే ఏమని రాసినాడు, మెహరాజ్ బేగం షేక్ బాబు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో మీ నమోదు సంఖ్య సో అండ్ సో నెంబర్, మీ సంక్షేమ వివరాలను ఇక్కడ మీరు బటన్ నొక్కండి, ధన్యవాదములతో టీడీపీ అని చెప్పి ఫస్ట్ మీ ఫోన్ కి ఇది వస్తుంది ఓటీపీ. నెక్స్ట్ పోతే ఇది మెహరాజ్ బేగం షేక్, మీ unique code so and so number, వయసు సో అండ్ సో, లింగం సో అండ్ సో, కులం మైనారిటీ, వృత్తి హౌస్ వైఫ్, మొత్తం కుటుంబ సభ్యులు 5, 18 సంవత్సరాల లోపు వయసున్న పిల్లలు 2, 18 సంవత్సరాల వయసు కంటే పైబడిన మహిళలు 2, నిరుద్యోగ వృత్తి యువకులు 0 అని పక్కన ఈ పక్క ఆడబిడ్డ నిధి కింద 1500 నెల, 1800 ఇంటూ 2 18,000 ఇంటూ 2 36,000, తల్లికి వందనం 15,000 ఇంటూ 2 30,000, అన్నదాత సుఖీభవ ఎవరు మీ ఇంట్లో లేరు కాబట్టి 0, యువగళం మీ ఇంట్లో ఎవరు లేరు కాబట్టి మీకు 0. నెక్స్ట్ ఇదేంది 2000 మీకు లబ్ధి 3,30,000 రూపాయలు మీకు లబ్ధి మొత్తం పొందేందుకు మీ కుటుంబం అర్హత సాధించిందంట. 2024 జూన్ నుంచి ఈ మొత్తం మీ అకౌంట్ లో జమ చేయడం ప్రారంభం అవుతుంది అని ఇక్కడ ఆయన ఇచ్చిన భవిష్యత్తు గ్యారంటీ. ఇది బాబు గ్యారంటీ. ఏమన్నాడు? chandrababu Naidu అనే నేను మన రాష్ట్ర ప్రజలు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. 2024లో టీడీపీ అధికారంలోకి వచ్చాక భవిష్యత్తుకు గ్యారంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్ష లేకుండా నిబంధనలు విధించకుండా అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పునరంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని చెప్పి బాండ్. జూన్ 2024 నుంచి సినిమా ప్రారంభం కింద రాసినారు. పైన చూస్తే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, ఈ పక్క chandrababu Naidu గారు, ఆ పక్క pawan kalyan ఫోటో. పైన మ్యాటర్ ఏం రాసినారు అని అంటే, chandrababu Naidu pawan kalyan అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము. 2024లో టీడీపీ జనసేనల సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరము భవిష్యత్ గ్యారంటీలోని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పురోగతికి సమన్వయంతో పరస్పర సహకారంతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. ఇద్దరు బాండ్ స్వామి, ఇది ప్రతి ఇంటికి పోయి ఈ మాదిరిగా మీ ఇంట్లో ఎవరున్నారు, చిన్న పిల్లలు కనపడితే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. ఆ చిన్న పిల్లల కన్నా కొంత పెద్దోళ్ళు ఎవరైనా వాళ్ళ తల్లులు కానీ వాళ్ళ చిన్నమ్మలు కానీ ఎవరైనా కనపడితే నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000. తర్వాత అదే ఇంట్లో ఆ చిన్న పిల్లల వాళ్ళ అమ్మల అమ్మ అంటే వాళ్ళ అత్త కానీ ఆ చిన్నపిల్లల అమ్మమ్మ, ఆ చిన్నపిల్లల అమ్మమ్మలు అంటే వాళ్ళు వస్తే మీ వయసు 48, మీ వయసు 50 ఏళ్ళు కాబట్టి మీకు 48,000, 48,000, 48. అట్లా ఇంట్లో ఎవడు కనపడినా కానీ ఎవరిని వదిలిపెట్టలే. 15,000 నుంచి స్టార్ట్ చేస్తే 48,000 దాకా ఇంట్లో ఎవడు కనపడితే వాళ్లకు ప్రతి ఒక్కరికి చెప్పి బాండ్లు కూడా ఈ మాదిరిగా ఇచ్చిన.